శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యాలలో జీవితం జీవితంలో సంతోషంగా ఉండాలన్నా, జీవితంలో విజయం సాధించాలంటే మీరేం చేయాలి? విత్తనాలు మొలకెత్తాలంటే గాలి, వెలుతురు అవసరం. ఆలోచనలే ఈ ఆలోచనలు కూడా విత్తనాల వంటివే. నిన్నటి ఆలోచనలు రేపటి ఆలోచనలనే కలుపు మొక్కలను పీకివేస్తే నేటి ఆలోచనలు మొలకెత్తి ఫలాన్నిస్తాయి. మీరెప్పుడైనా ఆలోచనల్లోనో ఆందోళనలోనో ఉన్నప్పుడు ఆ ఆందోళన జరిగిపోయిన విషయాలను గురించో రేపు జరగబోయే విషయాలను గురించో అయి ఉంటుందని అది గమనించండి. తక్షణమే ఆ ఆలోచనను మాని మీరు చేయవలసిన పని ఏదైనా వెంటనే చేపట్టండి, ఆ పనిని చేయండి. ఇంతకీ మీరు ఏం చేయాలంటే, జరిగిపోయిన దురదృష్టాలను, చెడ్డ సంఘటనలను మీరెప్పుడు గుర్తుకు తెచ్చుకొని ప్రయత్నం చేయకండి. గుర్తుకు తెచ్చుకోనని కూడా తీర్మానించుకోండి. ఒకవేళ అవి గుర్తుకు వస్తే వెంటనే మీరు మీ దృష్టిని వేరొక పని మీదకు మళ్లించండి. మీరు ఉదయం నిద్ర లేవగానే ఇలా మనసులో అనుకోండి, ఈరోజు మీ రోజని, ఈ రోజులోని అన్ని గంటలు పనితో ఆనందంగా మాత్రమే గడుపుతానని నిర్ణయించుకోండి. ప్రతిరోజు ఇలాంటి నిర్ణయం ఉదయం లేవగానే మీ మనసులో అనుకుంటే మీరు చాలా వరకు సంతోషంగా ఉండగలుగుతారు. భవిష్యత్తులో లేక రేపు మీకేదో లాభం కలుగుతుందని ఊహల్లో తేలిపోకూడదు. ఆ రోజు కూడా ఆ ఆలోచనను మాని వెంటనే మీ దృష్టి పని మీదకు మళ్లించండి. ఈ రకంగా ప్రతిరోజు జీవించటం ప్రారంభించండి. ఆ జీవించటం ఈ రోజు నుంచే ప్రారంభించండి. అప్పుడే మీకు శరీర శారీరక మానసిక ఆరోగ్యంతో పాటు విజయం సాధించేందుకు కావలసిన ఆలోచనలు కూడా మీకు వస్తాయి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈనాటి ఆణిముత్యం మీ జీవితం విజయపదంలో సాగాలని అనుకుంటే ఈ ఆలోచనలు చేయండి.